సంవత్సరాల పాటు నిర్విరామంగా కూడా కృషి చేసి ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన కేసీఆర్ వెనక కుట్రలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరో పక్కన పూర్తి స్థాయిలో ఒక అగాధంలో చిక్కుకున్న పరిస్థితి కనబడుతుంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆగమైపోతున్న తెలంగాణను ఆదుకోవడానికి యావత్తు తెలంగాణ సమాజం అంతా హుక్కు పిడికిల్లి బిగించి పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒకటే మాట చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో కేవలం కేసీఆర్ను టార్గెట్ చేయడం, హరీష్ రావును టార్గెట్ చేయడం, కేటీఆర్ను టార్గెట్ చేయడం లేదా కవితను టార్గెట్ చేయడం ఇదే పనిగా పెట్టుకుంటే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల యొక్క తలరాత మార్చేది ఎప్పుడు? ఈ విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పాల్సిన బాధ్యత, అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఇవన్నీ చెప్పే ముందు YRTV Telugu news channel ఖచ్చితంగా Subscribe చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటే మాట, నాడు నేడు తెలంగాణలో ఎట్లుంది, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక విధ్వంసకరమైన అంశాలను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నా. దీనికి మీరే సమాధానం చెప్పాలి, తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా ఆలోచించాలి. నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, దీంట్లో కంటెంట్ సూటిగా ఉంటుంది, సుత్తి లేకుండా ఉంటుంది. ఒకటే అంశాన్ని చెప్తున్నా వినండి. ఇది తెలంగాణ రాష్ట్రం నాడు నేడు అనే ఒక పంచాయతీ మొదలు పెడుతున్నా ఈరోజు. మీరందరూ కూడా ఆలోచించండి, నాడు నేడు అనే పంచాయతీలో ఏం జరుగుతుందనేది ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. ఇది జరగబోయే పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం ఎంతమంది బలిదానాలన్నీ 1200 మంది అమరవీరులు, ప్లస్ అప్పుడు 372 మంది, ప్లస్ అప్పుడు ఒక అంటే దీంట్లోనే మరో 300 అంటే 600 పైచిలకు 1969 ఉద్యమానికి సంబంధించి ఇది 2001 నుండి మొదలై 2009లో ఏంది సూసైడ్ అంటే ఆత్మ బలిదానాలు స్టార్ట్ అయినాయి, 2014 వరకు కూడా కొనసాగిన పర్వం కనబడింది. ఇక్కడేమో పోలీసులకు సంబంధించిన రబ్బర్ బుల్లెట్లకు బలి అయిపోయిళ్ళు, వాళ్ళ యొక్క శవం కూడా దొరకని పరిస్థితి కనబడింది. ఇక్కడనేమో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇస్తారా చస్తారా అనే నినాదంతో మొదలై అది తారాస్థాయికి ఎట్లా ఎగిసిందో మీ అందరికీ తెలుసు. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ ప్రాంత వాదం, తెలంగాణ ప్రాంత బిడ్డగా మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి ఓ సోదరా వినురా, ఒక్కసారి వినురా సోదరా అని చెప్తా ఉన్నా. ఈరోజు మీరందరూ చూస్తున్నారు ఏం జరుగుతుంది తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టైం ఇవ్వలేదా? ఎందుకు ప్రశ్నిస్తున్నాం మనం, ఎందుకు ప్రశ్నించాల్సి వచ్చింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు మళ్ళొక్కసారి కాంగ్రెస్ యొక్క పరిపాలన ఎట్లుంటుంది, ఈ ప్రాంత బిడ్డల కోసం కాంగ్రెస్ పరిపాలన ఎంత దారుణంగా ఉంటుందో తెలియజేయడానికి ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పరిపాలన అనేది పక్కన పోయింది. నాడేమో అభివృద్ధి, ఇక్కడ ఎజెండా ఏమీ లేదు. నేడేమో నేతలే టార్గెట్. నేను చెప్తున్నా కదా, ఈ నేతలను టార్గెట్ చేసే పనిలో ఉన్నారు. ఒకటి, కేసీఆర్ను అరెస్టు చేస్తారట, కేటీఆర్కు నోటీసులు ఇస్తారట, హరీష్ రావును అరెస్టు చేస్తారట. ఇగో ఇది పంచాయతీ. ఏ సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా మనకు వినబడుతున్న కనబడుతున్న అంశం ఈ మూడు పదాలు మాత్రమే, ఈ ముగ్గురి పేర్లు మాత్రమే, వీళ్లకు మాత్రమే ఎందుకు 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 అనేది అడగడం స్టార్ట్ చేస్తున్నా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒకటి, యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్కు సంబంధించి కేసీఆర్ చేసిన తప్పేంటి, కేసీఆర్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది మీరు ఆలోచించాలి. సరే, కేసీఆర్ అవినీతి చేసిండా అంటే ఆ అవసరం లేదు. ఒక ఉద్యమం నేత, ఒక రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, ఒక రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టిన యోధుడు, అలాంటి వ్యక్తి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం తాను పనిచేసిన తీరు కనబడింది. సో నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? రాలేదు, రాదు కూడా. రెండోది, కేటీఆర్ అనే వ్యక్తి ఉద్యమంలో ఉన్నాడు, దాంతో పాటు ఇదే తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ అంటే అభివృద్ధిలో IT hub, దాంతోపాటు ఇవాంకా ట్రంప్ కానుండి మొదలు పెడితే మీరు ఇతర దేశాల నుంచి వచ్చిన వారందరితో కమ్యూనికేషన్ అయి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి తన్నీరు హరీష్ రావు. దేనికోసం తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి అడుగుజాడలలో తెలంగాణ ప్రజల కవచంగా ముందుకు సాగిండు. దేనికోసం? ఈ రాష్ట్రాన్ని సాధించడం కోసం వీళ్ళు ముగ్గురు కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వీళ్ళు ముగ్గురు తయారు చేసిన నేతలు వందలాది మందిగా, వేలాది మందిగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి కూడా ఇదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యుడు ఒకప్పుడు. ఇక్కడ ఏంటి అంటే కేసీఆర్ని ఎందుకు టార్గెట్ చేసిళ్ళు, కేటీఆర్ను ఎందుకు టార్గెట్ చేస్తారు, హరీష్ రావును ఎందుకు టార్గెట్ చేస్తారు అనేది సమస్య. ఇదే పంచాయతీ. ఎందుకు అంటే కేసీఆర్ అనే వ్యక్తి మొన్న బస్సు యాత్ర చేసిండు, మీరు అందరూ చూసిళ్ళు. ఆ బస్సు యాత్రను చూసిన తర్వాత ఒక్కొక్కడికి లాగులు దడిచినాయి. మన భాషలో చెప్పాలంటే బస్సు యాత్ర చూసిన తర్వాత ఏంది, తెలంగాణ ప్రాంతానికి కేసీఆర్కున్న పేగుబంధం ఒకసారి బట్టబయలైపోయిన పరిస్థితి కనబడింది. ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ యాత్ర మొదలుపెట్టిన తర్వాత ప్రజల నుంచి పూర్తి స్థాయిలో కూడా ఒక అద్భుతమైన స్పందన వచ్చింది. అయితే కేసీఆర్ చేసిన తప్పేంటి అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఈ తప్పు ఏం చేసిండు అనేది ప్రధానంగా కూడా మనం ఆలోచిద్దాం. కేసీఆర్ అనే వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన తప్పేంటి అంటే, అహర్నిశలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని గురుకులాలు కానీ, రైతులకు సంబంధించి ఆత్మహత్యలు ఉండొద్దని రైతు బంధు, రైతు బీమా కానీ, ఇదే తెలంగాణ ప్రాంత యువత కోసం IT పరిశ్రమలు తీసుకొచ్చే అభివృద్ధి కానీ, పల్లెలన్నీ కూడా చెదలు పట్టిపోతూ ఉంటే మొత్తం క్లీన్ చేసి పండుగలకు అంబరాన్ని అంటే విధంగా పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతోని ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ తెలంగాణ కోసం అనునిత్యం ఒక పోరాటం చేసిండు. ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించిండు కానీ పార్టీలు, వ్యక్తుల గురించి, డెవలప్మెంట్ గురించి, ఇతరత్ర గురించి ఆలోచించలే. నిరంతరం కూడా కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం మాత్రం ఆలోచిస్తే ఈరోజు కేసీఆర్ మీద ఏమని చెప్తున్నారు అంటే, ఒకటి కాళేశ్వరం అంటున్నారు, రెండోది విద్యుత్ అంటున్నారు, మూడోది గొర్రెలు అంటున్నారు. గొర్రెల స్కామ్ ఒకటి, విద్యుత్ స్కామ్ ఒకటి, కాళేశ్వరం ఆ స్కామ్, ఈ మూడు అంశాలకు సంబంధించి ఇక్కడ స్కామ్ జరిగింది అంటే నిరాధారమైన ఆరోపణలు. అక్కడ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగలే, నిజాలు బయటపెట్టలే, కోర్టు దగ్గరికి పోలే, వాస్తవాలు ఏందో తెలియదు. కానీ టార్గెట్ చేసి మాత్రం బదనాం చేస్తున్నారు. ఏంటి అంటే బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అంటే కేసీఆర్ అనే వ్యక్తిని గనుక తెలంగాణలో ఉంచితే ఇంకా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి దగ్గరైపోతాడు, వ్యూహాత్మకంగా ముందుకెళ్తాడు అనే పంచాయతీ మొదలవుతున్నాయి. ఇక్కడ నేను ఏమంటున్నానంటే కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఎండాకాలంలో కూడా నీళ్లు తెచ్చిన ఘనత కేసీఆర్దే కదా, అదా కేసీఆర్ చేసిన తప్పు. విద్యుత్ వెలుగులతోని నిరంతరాయంగా విద్యుత్తులు ఉండే విధంగా చేయడం కేసీఆర్ చేసిన తప్ప. పాడి పరిశ్రమ, పశు సంపద పెరగాలనే ఉద్దేశంతోని ఏదైతే గొల్ల కురుమలకు సంబంధించి వాళ్లకు గొర్రెలు ఇవ్వడం కేసీఆర్ చేసిన తప్ప. ఎవరో అధికారులు చేస్తే, ఎవడో చేస్తే ఈరోజు కేసీఆర్ను అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు, కేసీఆర్ మీద బట్టగాల్చి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకోసము అంటే కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలకు ప్రతి ఇంట్లో కూడా పేరు తలవగానే కూడా అద్భుతంగా అనిపిస్తుంది. మా ఇంటి బిడ్డే అనే కోణంలో అంత ఆలోచనలు కూడా వస్తాయి, ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది. మా ఇంటి బిడ్డే కేసీఆర్ అనే ఒక ఫీలింగ్ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కేసీఆర్కు ఉంటుంది. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు అంటే కావాలని బట్టగాల్సి మీదేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్తున్నారు. మరి అదే కేసీఆర్ ఆ రోజు కనుక మీ ఆనవాళ్ళు లేకుండా చేయాలని ఒక్కసారి ఆలోచించి ఉంటే ఈ రోజు ఎక్కడుండేది? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం చేసిన పోరాటాన్ని కాక ఆ రోజు పదవుల కోసమో ఇంకో దానికోసమో ఆశపడి ఉంటే ఈ రోజు ముఖ్యమంత్రి ఎవరు, మంత్రులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, మీరంతా ఎక్కడ? ఆనాడు ఆంధ్ర మోచేతుల నీళ్లు తాగిన వాళ్ళందరూ ఈరోజు నీతులు చెప్తా ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, దయ్యాలే వేదాలు వల్లించినట్టుగా కనబడుతున్నది. ఇక్కడ విషయం ఏంటంటే చాలా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన కేసీఆర్ మీద కుట్రలు చేస్తున్నారు. రెండోది కేటీఆర్ మీద. మీ అందరికీ తెలుసు, హైదరాబాద్లో అనేక సెమినార్లు, సమ్మిట్లు, కంపెనీలు ఇతర దేశాల నుంచి కోకొల్లలుగా వచ్చి ఇక్కడ అభివృద్ధి కూడా జరిగింది. ఏ స్థాయిలో కూడా జరిగిందో చూడొచ్చు. మీరు హైటెక్ సిటీ వెళ్ళినా, మణికొండ వెళ్ళినా, లేకపోతే రాయదుర్గం కానీ అటు సైడ్ ఒక్కసారి ఎవరైనా విజిట్ చేసినప్పుడు మీ అందరికీ కూడా తెలుస్తుంది.
ఇతర దేశాల నుంచి కంపెనీలను తెచ్చి ఎంత అద్భుతంగా తెలంగాణ యువతకు తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా చేసిండు. భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో లేని IT కంపెనీలన్నీ కూడా తీసుకువచ్చి వాళ్ళతో మాట్లాడి ఎంఓయూలు చేయించి ఇక్కడ అద్భుతమైన అభివృద్ధి చేపించిన వ్యక్తి. ఈయన మీద కూడా బురద జల్లి ఏం చేద్దాం అంటున్నారు. ఇక హరీష్ రావు మీ అందరికీ తెలుసు, సిద్దిపేట కానుండి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలలకు కూడా ఈయన వ్యాప్తి ఏ విధంగా ఉంటుందో తెలుసు. హరీష్ రావు బాటలో నడవడానికి ఒక అభిమానులు తనని దైవంలా కొలుస్తారు. ఎందుకు అంటే హరీష్ రావు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాన్ని పట్టుకుని ఏ విధంగా ముందుకు నడిచి ఆఖరికి సిద్దిపేటలో మొత్తం పూర్తి స్థాయిలో కూడా అప్పటి ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఏం చేసిర్రు, పోలీసులతోని గ్రామాన్ని గ్రామాన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ గుర్రాలతోని కవాతులు చేస్తూ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటే ఆ రోజు ఇదే హరీష్ రావు ముందుండి తన మీద పెట్రోల్ పోసుకొని సైతం ఈ తెలంగాణ ఉద్యమం కోసం అడుగులు వేసిన ఘనత. ఇలాంటి తెలంగాణ ఉద్యమ వాదుల మీద వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఆనవాళ్లు లేకుండా చేయాలని అంటున్నారు. అయితే ఇప్పుడు ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆ స్కామ్లు స్కీములు అనేది పక్కన పెడదాం, ఎందుకంటే అది ఖచ్చితంగా విచారణ జరుగుతుంది, దాంట్లో దొంగెవరో దొరెవరో తెలుస్తుంది, అప్పటి వరకు పుణ్యకాలం కాస్త పుట్టుక్కోమంటారు. నేనేం చెప్తున్నానంటే మన ప్రాంతం వాళ్ళను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులైనా వివిధ సంఘాలైనా కూడా ఒకసారి ఆలోచించండి. అకారణంగా కేసులు పెట్టి అన్యాయంగా బనాయించి పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏదో ఒక రకంగా అరెస్టు చేయాలంటే ఎట్లా అనే విషయాన్ని కూడా మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూస్తుంటే ఎట్లున్నది అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈయన శాఖలో ఉన్న రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా అనట్లేదు, పరిపాలనా పరంగా మాత్రమే రేవంత్ రెడ్డితో నేను మాట్లాడుతున్నా. ఏంటి, ఒకటి విపక్షంలో ఉన్నప్పుడు అనేక ఆరోపణలు చేసిల్లండి వీళ్ళు, ఒకటి కాదు రెండు కాదు, ఇట్లా పోతే ఇక డాష్ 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 దాకా మాట్లాడిళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న ఎవరైతే మంత్రులు ఉన్నారో నాడు విపక్షంలో ఉన్నప్పుడు స్కామ్ల గురించి మాట్లాడిళ్ళు, కానీ ఈరోజు వాళ్ళే స్కామ్లు చేస్తూ ఉంటే ఎట్లున్నదో అర్థం కాని పరిస్థితి. ఇక మూడోది ఏంది అంటే ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ మీద అనేక విమర్శలు చేసి ఈరోజు అబాసు పాలవుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ బహుశా మీ అందరికీ తెలుసు, దాదాపుగా 200 రోజులు, సింపుల్గా నేను 200 రోజులే వేస్తున్నా, తన మేనిఫెస్టోకు సంబంధించి 100 రోజులలో పూర్తి చేస్తా అని మాట తప్పింది. నెంబర్ 1. నెంబర్ 2, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వకుండా వాళ్ళను పూర్తి స్థాయిలో ఎండాకాలంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చూసాం. కరెంటు కోతలు చూసాం, సాగు త్రాగునీరు అంశాలను చూసాం. ఇప్పుడు ఆఖరికి విత్తనాల కోత కూడా, విత్తనాలకు సంబంధించి ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా చూస్తున్నాం. ఇంకొక అంశం ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అక్రమ కేసులు బనాయించి అనేక మందిని కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న తరుణం కూడా చూసాం. ఇక దానితో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసకాండ అయినా కొనసాగుతుంది. ఓ పక్కన దాడులు, మరో పక్కన అత్యాచారాలు, ఇంకో పక్కన హత్యలు, ఇంకో పక్కన దొంగల బెడతతోని అతలాకుతలమవుతున్నది. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నది. ఇంకో పక్కన ఆలోచిస్తే ఈ తెలంగాణలో విద్యా వ్యవస్థకు సంబంధించి విద్యాశాఖ మంత్రిగా తన దగ్గరే పెట్టుకొని బడులు స్టార్ట్ అయితే కాలేజీ ఫీజుల పంచాయతీ తేల్చడు, బడులు అధ్వానంగా ఉన్నాయి వాటి గురించి మాట్లాడని పరిస్థితి కనబడుతుంది. ఇంకా మాట్లాడాలంటే ఇదే రేవంత్ రెడ్డి మంత్రులలో ఉన్న వాళ్ళు ఈరోజు ఎందుకు సీతక్క మీద కానీ పొన్నం ప్రభాకర్ మీద కానీ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడు అనేది ఆలోచించాలి. ఇసుకకు సంబంధించిన స్కామ్లో ఇంకొక రకంగా అడుగు వేస్తే ఇదే రోజు తెలంగాణ ప్రాంతాన్ని ఏమని చెప్పిండు, మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించి ప్రజాభవన్ అని చెప్పి ప్రగతి భవన్ బద్దలు కొట్టినామని చెప్పి ముఖ్యమంత్రి ఎక్కడుంటున్నాడో, ప్రజలకు ఏడ అందుబాటులో ఉంటున్నాడో ప్రజలతోని కూడా మాట్లాడని వ్యక్తిని చూసాం. ఇంకా మాట్లాడుకుంటూ పోతే ఈయన కేవలం తన కోటరీకి సంబంధించిన వ్యక్తులతోని మాత్రమే మాట్లాడుతున్న పరిస్థితి. ఇంకొక అడుగు ముంగటికేస్తే తెలంగాణ సంపదను బిల్డర్లను, రియాల్టర్లను బెదిరించి ఢిల్లీకి అక్రమ మార్గంలో తన యొక్క పీఠాన్ని కాపాడుకోవడానికి ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని ఏ విధంగా జరుగుతుందో తెలుసు. ఇంకొక అడుగు వేస్తే ప్రశ్నించే గొంతుకలు, అది సోషల్ మీడియానైనా యూట్యూబ్లైనా లేకపోతే శాటిలైట్లైనా ఇంకేదైనా అక్రమ కేసులు బనాయించడం వల్ల, నిందించడం వల్ల ఆపాదించడం చేస్తున్న తరుణం కనబడుతుంది. ఇంకొక అడుగు నేను వేస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఆ రోజు నీతి సూత్రాలు చెప్పి ఈరోజు నీతి సూత్రాలన్నీ ఎక్కడి పోయినాయి అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇప్పటి వరకు తాను ఇచ్చిన మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలే. దీని గురించి మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు. ఇదే సీఎం గారు, ఇదే మంత్రులు, అదే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో తమ వేతనాలను తీసుకుంటున్నారు, తమ అలవెన్సులను తీసుకుంటున్నారు, రాజ్యాంగ పదవిలో ఉండి హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఒక విషయం. ఇంకొక విషయం ఏంటంటే రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తూ ఉంటే దాని గురించి మాట్లాడరు. ఇదే తెలంగాణలో చిన్నారులు భువనగిరి హాస్టల్లో చనిపోతే వాళ్ళను పరామర్శించరు. ఇదే తెలంగాణలో ఇంకొక అడుగు ముందుకు వేస్తే బాలికకు చిన్న ఈరోజు లారీ డ్రైవర్కు సంబంధించి ఒక చిన్న పాపను తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేస్తే దాని గురించి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మాట్లాడరు. ఇక ఇంకొక అంశాన్ని మనం అట్లనే చూసుకుంటూ పోతే తెలంగాణలో మహిళా మంత్రులు ఉండి కూడా మాట్లాడలేని పరిస్థితి. ఓ పక్కన తెలంగాణ ప్రాంతంలో లీకులు ఇవ్వడం, ఆ తర్వాత కేసులు పెట్టడం లాంటివి కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే ఏమంటున్నానంటే ఇక్కడ మీ అందరికీ కనబడతా ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కేవలం రేవంత్ రెడ్డి టార్గెటు కేసీఆర్ కాదు, హరీష్ రావు కాదు, కేటీఆర్ కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి కోసం చూడాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయనే? కేవలం తన యొక్క స్వార్థ రాజకీయాల కోసం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు హుక్కు పిడికిలితో మనందరం మళ్ళొక్క పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళ యొక్క గురువుగారు ఆదేశాలు ఏంటిదో తెలుసా? మీరు గతంలో ఎన్నో సందర్భాలలో చెప్పినాం, తెలంగాణలోని 5 మండలాల కోసం, 7 మండలాల కోసం, సారీ 7 మండలాల కోసం మీరు మా ఆంధ్రాలో కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా అని మొన్నటి టీడీపీ అంటే ఏది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమావేశంలో ఆయన మాట్లాడిండు. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు హైదరాబాద్ మీద కన్ను పడుతున్నది. ఈ హైదరాబాద్ మీద కన్ను ఎట్లా పడుతున్నది అనేది చెప్తా వినండి. ఒకటి, వీళ్ళ టార్గెట్ మొదటగా కేసీఆర్ను అరెస్టు చేయాలి ఒకటి. రెండోది, హైదరాబాద్కు సంబంధించి ఏది ఢిల్లీ తరహాకు సంబంధించి కేంద్రం ఆధీనంలోకి తీసుకునే హైదరాబాదును మరొకసారి ఇలాంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంతం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కనీసం ఎవరూ స్పందించరు. నేనేమని చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాటిని మనం పరిశీలిద్దాం నిశ్చింతగా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత పరిపాలన మీద పెట్టాల్సిన వ్యక్తులు ఈరోజు ప్రజలను హేళన చేస్తూ, రైతులను అవమానిస్తూ రకరకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ కేసీఆర్ను వ్యక్తిగతంగా అరెస్టు చేయాలనే ఆలోచన ఎందుకంటే ఓటుకు నోటు కేసులో నన్ను అరెస్టు చేసిండు కాబట్టి కేసీఆర్ను ఒక్కరోజైనా ఒక గంట అయినా జైల్లో ఉంచితే చాలనే తన కోరిక, రాక్షస ఆనందం. దానితో పాటుగా కేటీఆర్ను హరీష్ రావును ఎట్లనైనా అరెస్టు చేయించాలి, ఇగో ఇలాంటి లంగకథలన్నీ పడుతున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఈరోజు మీరు ఒక్కటే మాట ఆలోచించండి, 10 సంవత్సరాల తెలంగాణ అభివృద్ధి నేను చెప్తా ఉన్నా, 1956 నుండి 2014 వరకు జరగని అభివృద్ధి కేవలం 10 సంవత్సరాలలో జరిగింది. ఈ 10 సంవత్సరాలలో నిజంగా గనక ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా అవినీతి చేస్తే దాన్ని రాజ్యాంగం ప్రకారం చూసుకుందాం, న్యాయస్థానాలని పోలీసు వ్యవస్థ ఉన్నది. కానీ ఈరోజు అకారణంగా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ పతనం. ఒక ప్రాంతీయ పార్టీ దేశంలో ఉండద్దు, ఈ రాష్ట్రంలో ఉండద్దు, ప్రాంతీయ పార్టీలు అనేది కనబడకుండా ఉండేందుకు వాళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ, కల్వకుంట్ల తారక రామారావు కానీ, తన్నీరు హరీష్ రావు కానీ, కల్వకుంట్ల కవిత కానీ, ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినప్పుడు ఈరోజు మాట్లాడే వాళ్ళంతా వాళ్ళ నోర్లన్నీ ఎందుకు మూగబోయినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం జై కొడితే ఎంత నామూషిగా చూసేవాళ్ళో మనందరికీ తెలుసు. వచ్చిన తెలంగాణలో ఈ తెలంగాణ నిలబెట్టి ఈ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉంటే దాని గురించి ఈరోజు అక్రమ కేసులను పెట్టి ఆఖరికి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఏం లేదు, సింపుల్గా కేసీఆర్ను జైలు వేయాలి, తర్వాత హైదరాబాద్ను మరో కేంద్రపాలిత ప్రాంతంగా చేసుకోవాలి, తర్వాత బాబు పెత్తనం స్టార్ట్ కావాలి, రేవంత్ ఆట మొదలు కావాలి, ఇక మొత్తం మనదే అన్నట్టుగా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. 2-3 నెలలలో ఖచ్చితంగా అది జీవో రాబోతున్నది అనేది మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. నేను అందుకే ఏం చెప్తున్నానంటే మన ప్రాంతం వాడైతే మన ప్రాంతాన్ని పాలిస్తాడు. తెలంగాణ ఉద్యమంలో ముక్కు మొహం తెలవనోడు వచ్చి ఈరోజు అడ్మినిస్ట్రేషనే తెలవనోడు వచ్చి పరిపాలన చేస్తే ఏమవుతుంది? నేను అందుకే మళ్ళీ చెప్తా ఉన్నా, మన ప్రాంత ప్రజల కోసం, మన ప్రాంత బిడ్డల కోసం, మన ప్రాంతం కోసం మనం పని చేసుకోవాలి కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లున్నది వైబ్రేషన్ అల్లా 10 సంవత్సరాలలో అద్భుతమైన ప్రగతిని తీసుకొచ్చిండు. చాలామంది మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తున్నది, కేసీఆర్ను అరెస్టు చేయబోతున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు. బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండదు, ఎందుకు ఉండదు? అదొక పార్టీ, ఘన చరిత్ర ఉంది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ అది, తెలంగాణ ప్రాంత ప్రజలలో మదిలో మెదిలిన పార్టీ అది. అలాంటి పార్టీని పట్టుకొని నానా రకాలుగా కూడా కార్యకర్తలలో నిరుత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదంతా అవాస్తవం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, కేసీఆర్ను అరెస్టు చేసినా, కేటీఆర్ను అరెస్టు చేసినా, హరీష్ రావును అరెస్టు చేసినా తెలంగాణ అట్టుడికి పోతుంది, అట్టుడికి పోతుంది కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎందుకంటే మా ఉద్యమాన్ని తీసుకొచ్చి మా రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం వాళ్ళు పెద్దన్న పాత్ర, వాళ్ళే ఇంటి పెద్ద మనుషులు. ఈ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ఇట్లున్నాము అంటే, ఇంత మంచిగా ప్రశాంతంగా ఉన్నామంటే అది కేసీఆర్ యొక్క కృషి వల్ల. కానీ నేనేమంటున్నానంటే అరెస్టు చేయడానికే రంగం సిద్ధం చేస్తున్నాం, నానా రకాలుగా కూడా ఇబ్బందుల పాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రాంతం అంట మొత్తం ప్రజలు 4 కోట్ల మంది ప్రజలు కూడా వాళ్ళు ఉంటారు. ఇంకా నిజానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రెడీ అంటారు, ఎప్పుడెప్పుడు కేసీఆర్ పిలుస్తాడా పోదాం మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని. కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు విపక్షంలో ఉండడానికి సిద్ధపడ్డారు. అంటే ఏదైనా చేస్తామంటే చెల్లదు కదా ఈ తెలంగాణలో. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కేసీఆర్నే టార్గెట్ చేస్తాం, లేకపోతే ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తులను చేస్తా అంటే ఎలా? ఈ రాష్ట్ర ప్రజలు 4 కోట్ల మంది కాస్తో కూస్తో 1% ఓటుతోనే నిన్ను గెలిపించిలు, ముఖ్యమంత్రి చేసిర్రు. నువ్వేం చేయాలి? కేసీఆర్ని అరెస్టు చేస్తా, హరీష్ను అరెస్ట్ చేస్తా, లేకపోతే కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, ఇది కాదు కదా. తెలంగాణ ప్రాంత యువత 40 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిళ్ళు, డిఎస్సి వేయమని అల్లాడిపోయిళ్ళు, పరీక్షలు ఇయ్యమని చెప్పిర్రు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు. ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయి. ఈ తెలంగాణలో విద్యా వైద్యం అనేది మూలన పడ్డది, కుంటున పడుతుంది, దాని గురించి మాట్లాడు. ఈ తెలంగాణ ప్రాంతంలో నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడానికి సిద్ధపడు. కానీ అదేదీ లేకుండా కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వ్యక్తుల మీద టార్గెట్ చేస్తే పరిపాలన ఎన్ని రోజులు ఉంటుందయ్యా? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది తల్లుల గర్భకోశంతో ఏర్పడింది ఇది. Not a joke. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలంతా కూడా ఉంటారు కేసీఆర్ పక్షాన, ఖచ్చితంగా ఉంటారు. ఉద్యమ నాయకుడిగా చూస్తాం ఎప్పటికైనా. కానీ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి వచ్చి, అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తులు వచ్చి ఈరోజు తెలంగాణను ఎట్లా భ్రష్టు పట్టిస్తున్నారో చూస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, ఈ తెలంగాణ ప్రాంత వాదిగా ఈరోజు కేసీఆర్నో, కేటీఆర్నో, హరీష్ రావునో ఇంకెవరినో జోలికి పోతా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలంతా వాళ్ళతోనే ఉంటారు. కావాలని కుట్రబూని ఏదో ఒక రకంగా బయటికి తీయాలి. ఎందుకంటే ఓటుకు నోటు కేసు అనేది ఒకటి కీలకంగా మారిపోయింది. ఎమ్మెల్యేల ఎర కేసు అనేది ఒకటి ఉన్నది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. సో తెలంగాణను ఎట్లెట్లా ఆగం చేద్దామనే ఆలోచనలు తప్ప ఇప్పటికీ కూడా ఇటు వివేకమన్న పేపరును దశమ్మ పేపరు రెండు ఉంటే అవి దిక్కుమాలిన పేపర్లు. అలా ఏం లేదు, నిరంతరం కేసీఆర్ మీద బట్టగాల్సి మీదేయాలి, స్కాములు లేక స్కాములు ఉన్నాయని చెప్పేసి పేపర్ మీద రాసేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చుకోవాలి. ఇదే వాళ్ళ టార్గెట్ తప్ప తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం, బడులన్నీ కూడా బర్ల కొట్టం లెక్కున్నాయి, వాటిని బాగు చేద్దాం. ఇప్పటికీ తెలుగు చెప్పేట ఆయననే హిందీ చెప్తున్నాడు, హిందీ చెప్పేట ఆయన మ్యాథ్స్, సైన్సు, సోషలు ఆయననే వ్యాయామ ఉపాధ్యాయుడు అయిపోయిండు. వాళ్ళని కాదు సబ్జెక్టులకు సంబంధించి చూద్దాం, అందరినీ నియమిద్దాం అనేది లేదు. తెలంగాణను ఒక బంగారు భవిష్యత్తుగా మార్చాల్సింది పోయి రాక రాక అధికారం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చేయవచ్చు. కేవలం వ్యక్తిగత కక్షలే నిజంగా పెట్టుకొని టార్గెట్గా వ్యక్తిగతంగానే వెళ్ళిపోతామంటే ఎట్లా? ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ప్రాంతం కోసం పోరాటం చేసి ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉంటుంది. ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ అన్యాయాలను, అక్రమాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉంటుంది. ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, పార్టీలతో సంబంధం లేదు మనకు. ఈ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ వాదులుగా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన ఉద్యమ నేతలను మనం కాపాడుకోవాలి. అక్రమ కేసులతో ఇక్కడ భయపడి బెదిరెవ్వడు పోడు. పరాయివాడు మోసం చేస్తే పొలిమేర దాకా తరిమి తరిమి తంతామన్నాం, మనోడే మోసం చేస్తే పొలిమేరలో పాతి పెడతా అని చెప్పిన తెలంగాణలో గొప్ప గొప్ప నినాదాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి.